భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్. ఈరోజు అన్న బైరి నరేష్ అన్న మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అధ్యక్షులు, ఆ, చాలా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అనేక మూఢనమ్మకాలను నిర్మూలన పైన అనేక ప్రోగ్రాం చేస్తూ ఉంటాడు. అయితే ఈ మధ్యలో బొంబాయికి ఒక ప్రోగ్రాం వేసినాం. అందులో భాగంగా హైదరాబాద్ నుండి మేము ఇట్లా వెళ్తున్నామని చెప్పేసి నాకు కాల్ చేయడం జరిగింది. సిక్స్ థర్టీకి జస్ట్ కలిసిపోతాం అనేసరికి ఆ, ఇక్కడికి వచ్చేసరికి ఆ, అందరూ అన్న వస్తున్నారు అనగానే అందరూ ఒకేసారి ఇట్లా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి అన్నను అందరూ పరిచయం చేసుకొని ఫోటో దిగడం కూడా జరిగింది. అన్నకు ఇక్కడికి వచ్చినందుకు ఇక్కడ ఆ సారు బాలయ్య సారు వాళ్ళ ఇంటికి చేరుకున్నాము. ఆ సారు కూడా మంచి భోజనం పెట్టారు. అందరిని ఆహ్వానిస్తూ మంచి భోజనంతో అందరిని ఆహ్వానిస్తూ స- సన్మాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసే చేయడం జరిగింది. అయితే ఈ ఇంటికి అన్న రావడంతో అందరూ చాలా సంతోషానికి గురి అయ్యారు. సంతోషానికి ఆ, సంతోషపడుతూ అన్న మా ఇంటికి రావడం చాలా గొప్పగా అని చెప్పేసి బయట మన బాలయ్య సారు, అక్క వాళ్ళు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇప్పుడు అన్న బైరి నరేష్ అన్న మాట్లాడుతారు.
చంద్ర సార్ మాట్లాడు, సీనియర్ నాయకులు.
డీటెయిల్స్ డీటెయిల్స్ అయిపోయింది, జాబ్ చేస్తుండు.
అయితే బొంబాయికి వెళుతున్న సందర్భంగా బైరి నరేష్ గారు సంగారెడ్డికి రావడం అనేది చాలా సంతోషంగా ఉన్నది. నేనైతే దాదాపుగా పది సంవత్సరాల నుంచి నరేష్ గారిని ఫాలో అవుతా ప్రతి వీడియోను. ఇక్కడ దాకా వస్తుండ మా సార్ బాలయ్య సార్ మా ఇంటి వెనకాలనే వస్తుండంటే ఇంకా ఇంకా అంతకంటే గర్వం. ఇక్కడ వచ్చినాక కలవడం అనేది చాలా గర్వంగా కూడా ఉంది మాకు. ఎందుకంటే చాలామంది సర్వీస్ చేస్తారు, కానీ భార్య పిల్లల్ని రోజులు రోజుల తరబడి సంవత్సరాల తరబడి సమాజానికి ఒక నేర్పియాలనే ఒక తపనతోని అన్నిటిని వదులుకొని ఆయన జాబ్ చేస్తే దాదాపు ఆయనకున్న డిగ్రీస్ ఒక రెండు లక్షలు మూడు లక్షల పేమెంట్ ఫర్ మంత్ వచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఒక అవేర్నెస్ ప్రోగ్రాంలో ఏదైతే మూఢనమ్మకాలు అనేటిది గ్రామ గ్రామాన ఇంకా డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశంలో ఇంకా మూఢనమ్మకాలు అనేటివి విపరీతంగా ఉన్నాయి కాబట్టి వాటిని మన ఆయన వంతుగా కృషిగా కృషి చేస్తూ అందరికీ చైతన్యపరుస్తూ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఈరోజు అతన్ని నరేష్ గారిని కలవడము ఈ చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వంగా కూడా ఉందని భావిస్తూ ఇది అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అందరికీ జై భీమ్. ఈరోజు నెక్స్ట్ ప్రోగ్రాము చలో పూణే బాంబే ప్రోగ్రాం తీసుకున్నందుకు మన రాష్ట్ర అధ్యక్షులు బైరి నరేష్ గారు బాంబే బాంబే ఏర్పాట్ల కోసం వెళ్తున్న సందర్భంలో వస్తున్నామని బసవరాజు గారికి చెప్పాను. బసవరాజు నాకు ఫోన్ చేసి, సార్ ఎట్లా అంటే ఏముంది రమ్మని అని చెప్పేసి, ఆయన ఆల్రెడీ సగం ప్రిపేర్లు ఉండి అక్కడ ఎందుకు మన ఇల్లు జర ఆడ ఇబ్బంది ఉంటుంది, మన ఇల్లు పెద్దగా ఉంటుంది రండి, ఎక్కడెందుకు రెండు ఇల్లు ఒకటే, మన మేము బంధువులం కూడా మేము బంధువులమే, అందుకని రెండు ఒక దగ్గర అని ఫ్రెండ్షిప్ చంద్రరాజ్ సార్ సీనియరు, ఆయనకు అందరితో మాట్లాడి సార్కు ఆతిథ్యం ఇచ్చడం పెద్ద ఏం కాదు, ఇది బాధ్యతనే. ఎందుకంటే నేను కూడా చిన్నప్పటి నుంచి మా ఊర్లో చాలా చూసిన, చూసి నేను చిన్నప్పటి నుంచే మూఢనమ్మకాలను నమ్మాను. నాకు ఇంతవరకు ఇక మహిళల ముంగట అనద్దు, నాకు చిన్నప్పటి నుంచి ఎయిత్ క్లాస్ నుంచి నేను మూలధారం తెంపేసాను. జన విజ్ఞాన వేదిక రమేష్ సార్ ఉన్నారు కదా సార్, ఆ ప్రోగ్రాం నల్లవాగులో ఒక ఐదుగురిని కాల్చి చంపేసారు, కంపలేసి మంత్రాలు చేస్తున్నారని. అప్పుడు మేము ఎయిత్ చదువుతున్నాం రెసిడెన్షియల్లో. అది సార్ వచ్చి ప్రోగ్రామ్ ఇచ్చారు, ఇచ్చి ఇది అవి అని చెప్పారు. నాకు అప్పుడే అట్రాక్ట్ అయినా. ఎక్కడ దిద్దింది కూడా సార్ నరేష్ గారు చేసినట్టు నేను కూడా మొన్న నారాయణఖేడ్లో చెక్ముకి జన విజ్ఞాన వేదిక పేపర్లు పంచడానికి వెళ్తుంటే బోరెంచ్ అనేది ఉంటుంది అక్కడ, ఆడ మూడు తోవల కాడ వేసారు. ఎప్పుడే అరటి పండ్లు తిన్నాం, కొబ్బరికాయ కొట్టుకొని తినేసిన. కాబట్టి చిన్నప్పటి నుంచి అలవాటు నాకు చాలా. ఏదైనా సరే ఎవరైనా ఏమనుకుని నేను మన నరేష్ గారి లాగానే నేను కూడా కాల్స్తే నేను మార్కెట్ ఎక్కువ చేయలేకపోయినా, ఎందుకంటే నాకు వేరే బరువు బాధ్యతలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ తిరగలేకపోయినా. ఇక సార్ పరిచయం అయిన నుంచి ఎక్కువ ఫాలో యూట్యూబ్లో అది. ఇక ఈరోజు మా ఇంటికి రావడానికి నాకు చాలా ఆనందం. ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాను ఆహ్వానించాలి సంగారెడ్డికి, ఆహ్వానించి మీరు ఏమని చేయాలని. ఈరోజు అనుకోకుండా రావడమే నాకు చాలా గొప్ప అని వచ్చినందుకు ఆదిత్య మా టీం వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అన్న, మీరు వైజాగ్ వచ్చారు కదా, ఎలా అనిపించింది?
వైజాగ్ కూడా ప్రోగ్రామ్ తీసుకున్నాం, మా పెద్ద పాపతోటి ముగ్గురం ఫ్యామిలీతోటి వెళ్ళినాము. చాలా బ్రహ్మ మూడు రోజులు ఎటువంటి లోటుపాటు లేకుండా వైజాగ్లో సుమారు ఐదు వందల మంది, థౌజండ్ థౌజండ్ మొత్తం థౌజండ్ పీపుల్స్ తోటి ఎటువంటి ఆటంకాలు లేవాడ, అన్ని ఏర్పాట్లు సకాలంలో అందరి సహజంగా జరిగినాయి. ఏ ఏ లోటుపాటు లేకుండా సార్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. అక్కడ ఆదుకున్నందుకు కానీ అక్కడ నాయకులు కానీ చాలా బాగానే పనిచేసారు సార్. అదే స్ఫూర్తితోటి మళ్ళీ తెలంగాణలో కూడా ఏర్పాటు చేస్తే మనం అందరం కలిసి పని చేస్తామని నేను కోరుతున్నాను.
Thank you. అక్కలు ఎవరన్నా మాట్లాడతారా? అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. మిత్రులారా, పెద్దలారా, మరి ముఖ్యంగా బసవరాజన్నకి. సార్ కూడా మీకు ఇందాక చెప్పారు, సారు గతంలోనే మన ఉద్యమంలో భాగస్వామి అయ్యారు బాలయ్య సారు. తానే అవ్వకుండా తన ఎంబీబీఎస్ చదివి కూతుర్ని, భార్యను కూడా తీసుకొని భాగస్వామి అయ్యారు. నేను ఏ ప్రాంతంకు వెళ్ళినా చాలా ఎనలేని ప్రేమను, ఆప్యాయతను చూపిస్తున్నారు, గౌరవాన్ని చూపిస్తున్నారు. అదంతా నాకు చూపిస్తున్నట్టు నేను అనుకోవట్లేదు. ఈ సమాజం చచ్చుబడిపోయి అజ్ఞానంతో కొట్టుకుపోతూ మూర్ఖత్వం విలయతాండవం చేస్తున్నప్పుడు దాన్ని ఊడ్చే చీపురు పట్టుకున్నందుకు, దాన్ని కడిగేటువంటి చెమ్మస్ పట్టుకున్నందుకు, సాపులు వేసేటువంటి చెత్తబుట్ట పట్టుకొని కడుగుతున్నందుకు ఈ కార్మికుడికి ఇచ్చే ఒక గౌరవము, ఆ చెత్త పట్ల ఉన్న ద్వేషాన్ని వీళ్ళు నా పట్ల ప్రేమగా మలుచుకున్నారు. నిజానికి ఎక్కడ చదువుకున్న వాళ్ళం కాదు, ఇరుగు పొరుగు కాదు, లేదా కుటుంబ బంధాలు బంధుత్వాలు ఉన్న వాళ్ళం కాదు, కేవలం భావాజాలం కలిపింది.
బుద్ధిస్ట్ ఆలోచన, అంబేద్కరిస్ట్ ఆలోచన, పూలే పెరియార్ ఆలోచన, కమ్యూనిస్ట్ ఆలోచన, మానవతావాదము, జన విజ్ఞాన వేదిక, మానవ వికాస వేదిక, మానవ హక్కుల సంఘాలు అన్నీ కూడా ఎక్కడికక్కడ ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రజల మేలు కోరే ప్రతి మనిషి కూడా నేను ప్రయత్నిస్తున్నప్పుడు మా తమ్ముడు వస్తున్నాడు, మేము చేయలేని పనులు చేస్తున్నాడు, ఎంతోమంది గొంతు విప్పాల్సిన చోట తమ్ముడు గొంతు విప్పుతున్నాడని నన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. ఒక్కొక్కరు చెప్తుంటే నాకే కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. ఆ ఇంటికి వెళ్ళిన వాళ్ళు వెనక్కి రావడము, ఇరవై ముప్పై కిలోమీటర్ల నుంచి పరిగెత్తుకుంటూ రావడము, నిజంగా ఇది నాకు ఒక పెద్ద గౌరవము. తప్పకుండా మీ అందరి ప్రేమని దీన్ని కాపాడుకుంటాను. మరింతగా రెట్టింపు ఉత్సాహంతో సమాజాన్ని చైతన్యపరచడానికి, మన చుట్టూ నెలకొని ఉన్న అజ్ఞానాన్ని, అసమానతల్ని, దోపిడీని, పీడనని తుదముట్టించడానికి నా వంతుగా ప్రయత్నిస్తాను. నేను నేనుగా మిగిలిపోకుండా నా తర్వాత తరాలని అనేక మందిని ఉపన్యాసకులుగా, నాయకులుగా, సామాజిక చైతన్యం కలిగిన కార్యకర్తలుగా, పోరాడే ఉద్యమకారులుగా తీర్చిదిద్దుతానని ఆల్రెడీ ఆ ప్రయాణంలో మీరందరూ గమనించే ఉంటారు. ఎంతోమందిని తయారు చేస్తూ ఉన్నాము. మరి ఏ జిల్లాకు వెళ్ళినా బాలయ్య సార్ లాంటి వాళ్ళు, బసవరాజు లాంటి వాళ్ళు, తమ్ముళ్ళందరూ, ఓ తమ్ముడు తారా కాలేజ్ తీసుకుపోయిన తమ్ముడు, ఓ తమ్ముడు వరంగల్ మహాసభలకు వచ్చిన తమ్ముడు, ఇంకో తమ్ముడేమో టీచర్గా తను బోధిస్తూనే నన్ను ఆ విద్యార్థులకు పరిచయం చేస్తున్న టీచరు. సో ఇంకా చెల్లెళ్ళు, అక్కలు అందరూ కూడా ప్రేమ చూపించారు. నిజంగా మీ అందరికీ నేను రుణపడి ఉంటాను. ఈ క్రమంలో నేను మా అమ్మా నాన్నని లేదా మా అన్న తమ్ముళ్ళని మిస్ అవుతున్నాననే ఫీలింగ్ లేకుండా నాకు ఒక ఎక్కడికి వెళ్తే అక్కడ ఒక పెద్ద కుటుంబం వస్తూ ఆదరిస్తుంది. మీ అందరికీ రుణపడి ఉంటాను. నేను నా తుది శ్వాస వరకు ఈ సమాజాన్ని చైతన్యపరుస్తూ నా పట్ల మీరు చూపించే ప్రేమను, గౌరవాన్ని కాపాడుకుంటూ ఇంకా పెంచుకునేలాగే ప్రవర్తిస్తూ జీవిస్తానని తెలియజేస్తూ, మరి బాలయ్య సార్కి, బసవరాజు అన్నకి, ఇక్కడ వచ్చిన మా అక్క ఒక్కలో ఇద్దరో ఎంతోమంది అడగలే, మేము ఎంతమంది వస్తున్నామో కూడా తెలియదు. మొత్తం పది ఇరవై మందికి అండింది అక్క, ఎంత ఒప్పుకునో ఏమో. బీటెక్ నువ్వు హెల్ప్ చేసినావరా బిడ్డ? చేసిందా? రూములో కూర్చుందా? చాలా చాలా సంతోషం. తప్పకుండా మనందరం కలుసుకోవాలి, మాట్లాడుకోవాలి. మన కుటుంబం అంటే మన కడుపులో పుట్టిన ఇద్దరు ముగ్గురు పిల్లలే కాదు. మనం ఒక ఇల్లు నిర్మించుకొని, ఒక కారు కొనుక్కొని, ఒక ఫ్లాట్ కొనుక్కొని మనం హ్యాపీగా ఉంటే సరిపోదు. చుట్టూ సమాజము చాలా చెడుతో, చాలా దుర్మార్గమైనటువంటి మానసిక రోగాలతో ఉన్నారు. మొత్తం కంపును కడిగేస్తేనే మన ఇంట్లో సెంట్ అయినా పూల వాసనైనా పరిమళాలు ఉంటాయి. మన ఇంట్లో ఎంత మంచి బిడ్డల్ని పెంచి పెద్ద చేసినా, ఎంత మంచి క్రమశిక్షణ కలిగిన పిల్లల్ని మనం మన బిడ్డల్ని తయారు చేసి తీర్చిదిద్దిన సమాజంలో చెత్త ఉంటే అది మన పిల్లలకు కూడా అంటుద్ది.
కాబట్టి అందరూ కూడా, ప్రజలందరూ కూడా మీలాంటి వాళ్ళను నిరంతరం కలుస్తూ, వాళ్ళని ప్రోత్సహిస్తూ, వాళ్ళ కష్ట సుఖాల్లో భాగస్వాములు అవుతూ ఒక హ్యూమన్ చైన్ పెట్టాలని కోరుతూ, మరి ఈరోజు జ్ఞాన గృహ సందర్శనలో భాగంగా సార్ వాళ్ళ ఇంటికి వచ్చినందుకు సంతోషంగా ఉంది. ఇంకా నేను వెళ్ళాల్సిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయని ఇప్పుడు అర్థమవుతుంది. ఈ మధ్య ప్రయాణాలు తగ్గించి పుస్తకాలు చదువుతూ కొంత పేపర్ వర్క్, కొంత డాక్యుమెంటేషన్ వర్క్ చేస్తున్నాను. త్వరలోనే పూలే అంబేద్కర్ స్ఫూర్తి యాత్ర ఈ నెల ఇరవై ఐదున బయలుదేరి వెళ్ళి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది నాలుగు రోజులు పెడుతున్నాము. దాదాపు ఆరు వందల మంది వస్తున్నారు. వాళ్ళందరికీ ముందే వెళ్ళి అక్కడ ఏర్పాట్లు చేయడం కోసం వెళ్తున్నాము. ఈ దారిలో మమ్మల్ని ఆహ్వానించినందుకు, భోజనం పెట్టి మాకు ప్రేమను పంచినందుకు వీళ్ళందరికీ కృతజ్ఞతలు. జై భీమ్, జై భీమ్, జై ఇన్సాన్. నిర్మూలిద్దాం మూఢ విశ్వాసాలని.
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం.
ఇప్పుడు అన్న
సార్ ఒక నిమిషం. Thank you so much. Okay, అందరికి జై భీమ్. సో అన్నగారు మన కోసం, బైరి నరేష్ అన్నగారు ఎంత కష్టపడి, నేను చూస్తున్న వీడియోలు కూడా చాలా, నేను ఏమనుకున్నా అంటే ఎందుకు ఇలా చేస్తున్నారనే ఫస్ట్ కాన్సెప్ట్ వచ్చింది నాకు. సరే చూస్తున్నా, అసలు విషయం ఏంటంటే మూఢనమ్మకాల పైన చేస్తున్నటువంటి ఈ యొక్క ఆ పోరాటంలో చాలామంది చాలా రకాలుగా అనుకున్నారు. చాలా నేను నిజంగా సార్ మిమ్మల్ని చూస్తుంటే, ఆ వీడియో చూస్తుంటే నన్ను ఏడుపు వచ్చింది సార్. ఏడు చేసిన ఇంత ఎవరి కోసం కష్టపడుతుంది చెప్పండి ఒకసారి. అంటే దాగి ఉన్న వజ్రాన్ని బయటికి తీయాలని తన ఉద్దేశం ఉంది. ఇలా ఏంటంటే మనము దేన్నైనా పోటీ పడాలి అని అనుకుంటున్నారు తప్ప ఈ అంతా మూఢనమ్మకాలు, దేవుని మొక్కాలి, దేవుని ఉండాలి అని చెప్తున్నారు. కానీ నిజమైన దేవుడు అంటే మనుషులే. మనిషికి మనిషి సాయం చేయాలి, అంతేగాని మనము ఏ తెలియని శక్తిని మొక్కుకొని మనం ఉన్నాడని చెప్పేసి మనం తప్పుదోవ పడితే ఆయన బయటికి తీయడానికి ప్రయత్నిస్తున్నారు. మనం ఏం చేస్తున్నాం, ఇది తప్పుగా మాట్లాడని చెప్పేసి తన మీద ఎంతో రూమర్స్ వచ్చాయి. చాలామంది నేను చ- ప్రతి వీడియో కంపల్సరీ నేను చూస్తాను సార్ వీడియో. సో ఇప్పుడు ఇంత కష్టపడి తన ఫ్యామిలీని వదులుకొని కూడా మన కోసమే మూఢనమ్మకాలు అంటే నా ఫ్రెండ్ బసవరాజ్ అనే వ్యక్తి, నేను ఆ ఒక వీడియో చూశాను, మూఢనమ్మకాలు ఎలా ఉన్నాయి నేను చూద్దాం నాకు ఏం చేస్తుంది ఈ మూఢనమ్మకాలు అని చెప్పేసి మూడు తోవలు వేసిన నిమ్మకాయలు కూడా తిన్నాడు, కొబ్బరికాయలు కూడా తిన్నాడు, చూద్దాం నాకేమవుతుంది అని చెప్పి ఛాలెంజ్ చేశాడు. అనవసరంగా అన్ని లేనిపోని చేసి అక్కడ పెట్టేసి అన్ని లాజ్ చేసుకుంటున్నాడు. దేవుని దగ్గర కూర్చొని నాకు ఇదే అదే ఈ భిక్షకాలకు సాయం చేయకుండా ఆ దేవునికి అంతా నింపేసి ఆ భక్తులకు స- సాయం చేసి వాళ్ళని నింపేస్తున్నారు. అది తప్పు అని చెప్పడమే ఆయన చేసిన తప్పు అని అందరూ అంటున్నారు. అది ఎంతవరకు నిజమని నేను ప్రశ్నిస్తున్నాను. లేదు, హండ్రెడ్ పర్సెంట్ మానవాళి కోసమే, మానవ సమాజం కోసమే మీలో ఉన్నటువంటి శక్తిని మీరు మీరే కష్టపడి సాధించి జీవించండి అని చెప్పేసి చెప్తున్న ప్రశ్న మీరు అసలు అర్థం చేసుకుంటలేదు. ఇది క్వశ్చన్ పాయింట్. ఎందుకంటే అడగదు సార్ని కలవడం నేను- నేను ఎగ్జైట్గా ఫీల్ అయ్యి వచ్చాను మిమ్మల్ని కలుద్దామని. ఇలాంటి విషయాలు చాలా చేయండి సార్. చేయడం వల్ల చాలామంది దాగి ఉన్న వజ్రాలు కూడా బయటకు వస్తారు. నిజమే కదా, మనం ప్రకృతి కోసం ఫైటింగ్ చేయాలి. ప్రకృతిలో ఉన్నటువంటి ఏమైతే మనకు లాభాలు ఉన్నాయో వాటిని ఆస్వాదించాలి, కానీ అనవసరమైనటువంటి వాటి కోసం మనం ఖర్చు పెట్టుకుని తప్పదు. అది తెలియదు. ఈ పబ్లిక్లో చాలా ఉన్న అవేర్నెస్ ఇంకా మేల్కొల్పాలని నేను ఆశిస్తున్నాను మీకు. Thank you so much sir. ఇంకా మాట్లాడి చాలా ఉంది, టైం లేదు. చాలా చాలా మీరు చేస్తున్న.
ఈ ఈ ప్రాంతంలో.
నుంచి మా ఇంటికి వరంగల్కి వచ్చి ఒక ఆరేడేళ్ళుగా నాతో కలిసి ప్రయాణిస్తున్న యంగ్ తమ్ముడు కూడా తన భావాలు పంచుకోవాలి.
సమాజం కోసము.
ఏదోటి మాట్లాడు. ఎప్పుడు పరిచయం, నన్ను ఎక్కడెక్కడ కలిసినావు?
మంచి నా స్టేటస్కు ప్రతి స్టేటస్కు.
ఇంకోటి, నేను టీచర్గా ఉండి నా స్టూడెంట్స్ కూడా నేను ఆదర్శం తీసుకుంటా. ప్రతి నేను జైలుగా చేస్తాను, లెక్చరర్గా మరిపల్లిలో చేస్తాను. అక్కడ కూడా నేను ఇక్కడ కాదు, నాకు దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ అవుతుంది. ప్రతిసారి కూడా నా నేను నేను నేనంటే జువాలజీ సార్ని మొత్తం అసలు ఉన్న వాస్తవాలు ఏదో నేను బయట పెడతాను.
సైన్స్ టీచర్ అంతే.
మీరు ఏమని అనుకుంటారు, మీరు నమ్మితే మీరు నమ్మండి, కానీ లేదు, ఇది వాస్తవం. మీరు చెప్పింది సార్, మీరు అనుకున్న హండ్రెడ్ పర్సెంట్ నిజం మాట్లాడారు. మీరు ఎన్నిసార్లు కూడా మిమ్మల్ని గౌరవిస్తూ పిల్లల్ని ఆదర్శం, మీ పేరు చెప్తే మళ్ళీ వాళ్ళు ఇట్లా అట్లా అంటారు కదా సార్ అని చెప్పేసి కాదు, ఇది నిజమే నేను చెప్తున్నా. మీరు చదివిందే సైన్స్, ఎలా జీవి పుడుతుంది, ఎలా చనిపోతుంది, దేవుడిచ్చాడంటే ఎట్లా అది అది మానవ ధర్మం అని చాలామంది అనుకుంటారు సార్. నేను చెప్తాను, చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. ఇవన్నీ కాదు, మనం జీవించి ఎలా బతుకుతున్నాము, ఎలా ఆహారం వస్తుంది, ఎలా సంపాదించుకున్నా, ఎలా చనిపోతున్నాం. మరి దేవుడే ఉన్నట్లయితే నువ్వు చనిపోతుంటే ఎందుకు కాపాడలేను, ఇంకా బతికించవచ్చు కదా క్వశ్చన్ మార్క్ పడుతుంటారు. ఇవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను సార్. మళ్ళీ చాలా మేము గౌరవించి మిమ్మల్ని నేను నా ఇప్పుడు ట్వంటీ కిలోమీటర్ల దూరం నుంచి కూడా మిమ్మల్ని కలవడానికి వచ్చాను.
Thank you.
Time thank you so much.
పరిచయం చేసుకో.
అందరికీ జై భీమ్. నా పేరు రాహుల్, మాది నారాయణ ఖేడ్. అన్న గురించి మొట్టమొదటిగా నేను టూ థౌజండ్ సెవెంటీన్లో విన్నాను. అన్న వరంగల్లో సభ నిర్వహించిండు, అప్పుడు కూడా అన్నని కలవడానికి వెళ్ళిన. సో అప్పుడు నాకు చాలా కనువిప్పు చేసిండు అన్న. అంటే మూఢనమ్మకాలు అంటే ఇట్లుంటాయి. యాక్చువల్గా అప్పుడు నేను అస్తికున్ని, అస్తికున్ని అంటే దేవుని నమ్మడాలు, మాలలు వేసుకోవడాలు అది ఇది అని చెప్పి
భక్తుడు అంతే, ఆస్తికుడు.
భక్తుని, ఆస్తికుని. సో అన్న కలిసిన తర్వాత అసలు అప్పుడేమో ఒకప్పుడేమో ఆ కొబ్బరికాయలకు దానికి దీనికి డబ్బులు ఖర్చు పెట్టేటోన్ని. అన్న కలిసిన తర్వాత ఇప్పుడు ప్రతి ఒక్క బుక్ నా దగ్గర ఉందని ఇదే అన్న దగ్గర నుంచి నేను నేర్చుకున్నది. సో నాకు యాక్చువల్గా బైరి నరేష్ అన్న కలుస్తున్నా అన్న ఫీలింగ్తో కాకుండా ఒక గ్రంథాలయాన్ని కలిసిన ఫీలింగ్ కలుగుతుంది నాకు. ఇంతకన్నా అన్న గురించి నేను ఏం చెప్పలేను.
గ్రంథాలయ పిహెచ్డి సార్ పక్కన ఉన్నాడు, గ్రంథాలయం ఉన్నాడు.
అందరికీ జై భీమ్. నా పేరు ప్రవీణ్ సంచుల. నరేష్ అన్న గారితో నాకు దాదాపుగా ఒక ఐదు సంవత్సరాల నుంచి పరిచయం. అంటే సంగారెడ్డికి వచ్చినప్పుడు రెండు మూడు సార్లు ఫోన్ చేసిండు, కానీ నేను అనివార్య కారణం కల కలవలేకపోయినా. అంటే రాహుల్ కూడా చెప్పడం జరిగింది. అంటే రాహుల్ అంటే రాహుల్ నేను ఒకటే క్లా ఒకటే రూమ్మేటు. ఆయన ఆలోచన విధానాన్ని ఆ క్యాంపస్ గోడల పైన మా జూనియర్ అయినటువంటి వీళ్ళు రాయడం జరిగింది సార్. ఖచ్చితంగా అప్పటి నుంచే మీ ఆలోచన విధానాన్ని మా ఎయిత్ క్యాంపస్లో ఎయిత్ ఎయిత్ రూమ్ ఉంటుంది, ఆలోచన విధానాన్ని అలా ఇంప్లిమెంట్ చేసారు. కాబట్టి మీ మీతో మీ మీ పరిచయం అనేది చాలా శుభపరిమా శుభపరిమాణం. నవీన్
మాట్లాడతావా? కంగ్రాట్స్. మరి పోలీసు వృత్తిలోకి వెళ్తున్నారు మీరు.
ఆల్రెడీ కానిస్టేబుల్.
సర్వీస్ రూ సర్వీస్ రూల్స్ అగేనెస్ట్గా ఎక్కడ వెళ్ళరు. సమాజంలో మూఢనమ్మకాలు పోగొట్టడం పోలీసులు అందరి బాధ్యత, ఓకేనా? దానికి మేము రాజ్యాంగానికి వ్యతిరేకులం కాము. సార్ మీరేమైనా మాట్లాడతారా? Thank you తమ్ముడు.
కళాధర్.
కళాధర్ మాట్లాడతావా? అన్న కొడుకు కదా.
Okay, thank you, thank you so much. ఇప్పుడు మన తమ్ముడు సందీప్ ఓట్ ఆఫ్ thanks చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు సందీప్, నేను ఎంఎన్ఎస్ యూత్ జనరల్ సెక్రటరీని. ఈరోజు ముంబై వెళ్ళే ప్రయాణంలో ఈ మధ్యలో సంగారెడ్డిలో ఆగాము. ఇక్కడ చంద్రయ్య సారు, ఆ, ఈ సార్ వాళ్ళు మాకు ఆతిథ్యం ఇచ్చారు. వీళ్ళందరికీ బాలయ్య సారు, ఉమ్, వీళ్ళు మాకు ఆతిథ్యం ఇవ్వడం జరిగింది.
బాలయ్య సారు, బసవయ్య ఒకటే.
అదేవిధంగా ఇక్కడ మాకు ఒక పెద్దమ్మ, మంచి ఫ్యామిలీ, చెల్లెలు, అక్క, వీళ్ళందరూ అంటే ఎంతో ప్రేమగా మాకు ఫుడ్ ఇయ్య ఫుడ్ పెట్టారు. వీళ్ళందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ అన్నని కలవడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి జై భీమ్, జై ఇన్సాన్తో ముగిస్తున్నాను.
నిర్మూలిద్దాం మూఢనమ్మకాలని, నిర్మూలిద్దాం అజ్ఞానాన్ని. జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
కొంచెం కిందికి తీసుకో.
ఎంత కొడితే అంత. సారీ.
వర్త్.
నాన్నలాగా మీరు మంచిగా మాకు అవకాశం ఇవ్వాలి.
సరే అన్న, సిమ్ తీసుకుంటారా ఉండనా?
మన ఉద్యమంలో
నాకు అర్థం.
అవునండి, తీసుకోండి.
మంచి పర్సన్స్ చూడాలి. ఇలా అవకాశం ఇయ్యరు మనకి.
అర్థం కాదు.
ఫోన్ ఇచ్చారు కదా, నాకు ఇవ్వాలి.
తీయమంటున్నా.
ఓ తీయడానికా?
సెలక్షన్ వాళ్ళది, చేయాల్సింది మనం. Thank you. నన్ను అభిమానించే వాళ్ళకు కలిసే అవకాశం వచ్చింది. బుక్ ఉండదు అచ్యుత్.
మీరు సింగిల్ ఒకటి.
ఏ పోయిరా.
సార్ అది లైట్ బంద్ చేసినట్టున్నారు సార్, మీరు దిగిరా?
సాహు మహారాజు కట్టు అవుతుందో.
నా సంచి, తమ్ముళ్ళ సంచి ఎక్కడ ఎర్ర సంచి ఇక్కడ పెట్టిర్రు.
వెళ్ళొచ్చినట్టు సరే అన్న.
డైమండ్ నెక్లెస్
ఇప్పుడేనా? నవీన్ ఇక్కడ చూడు.
రాహుల్ మీరు దిగండి.
జ్ఞానోదయ్ టెన్త్, చిన్నోడు జ్ఞానోదయ్ ఎయిత్. వాళ్ళ పెళ్ళిళ్ళు మేము పది లక్షలు సంపాదించి
సంగారెడ్డి కాదు, మేమేమో కొన్న పెద్దవాళ్ళు
హుస్సేన్ సాగర్ ఇక్కడ హుస్సేన్ సాగర్ ఉన్నాడు, దేవగిరి ఉన్నాడు, ఐదు ట్రైన్లలో
వచ్చింది. ఒక పేరు ఆయన ఎవరికైనా అందులో పంపమను.
అంతే. అది మన చేతిలో పని.
ఒక ట్రైన్ అయితే మరో ట్రైన్ రైల్వే డిఫరెంట్ ఉంటుంది కాబట్టి అట్లా.
నమ్ముకొని
పూణేకి రెండోసారి రావడం మీతో.
ఇది డ్రాగన్ ఫ్రూటా?
డ్రాగన్ ఫ్రూట్ పోయిన సంవత్సరం అయినా
బుజ్జి ఇగో మీ వాళ్ళ ఏం పేరు?
అన్న అక్క వాళ్ళు తోలుకొస్తున్నారు అన్న వాళ్ళు.
కావ్య.
నేను నేను ఎప్పుడు వచ్చినా ఇట్లా జామ్ జామ్ తోనే తింటా.
ఏం పేరు? ఆమె పేరు మేఘనా రా. అందరం అంట వీడియో.
అదేది పెద్ద పెద్ద బహిరంగ సభ జరిగినట్టే ఉంటుంది కదా జామ్ జామ్.
ఇప్పటికీ ట్వంటీ ఫోర్ అవర్స్. దాని తర్వాత కింగ్స్ ఇవన్నీ చాలా వచ్చినా ఇప్పటి వరకు ముప్పై ఏళ్ళ కూడా దాన్ని ఎవరు పెయింట్ చేయాలి ఇక్కడ.
ఉమ్.
కింద కింద.